ఎవరికైనా గోంగూర పచ్చడి చూడగానే నోట్లో నీళ్లూరుతాయి కదా, ఎంత బాగుంటుందో. చేయడం కూడా చాలా సింపుల్. పచ్చడికైతే చాలా మంది ఫ్యాన్స్ ఏ ఉంటారు. మరి మీ స్టైల్లో ఒక్కసారి గోంగూర పచ్చడి చేయండి అని కామెంట్ చేస్తున్నారు. పచ్చడిలో ఉల్లిగడ్డ లేనిది ముద్ద దిగదు కదా. పచ్చడి నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో కొన్ని మెంతులు, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని నాలుగు కట్టలు క్లీన్ చేసుకున్న గోంగూరను వేసుకొని బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందు ఫ్రై చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, టేస్ట్ కు సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారిన గోంగూరను కూడా వేసుకొని ఒక్క తిప్పు తిప్పండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అవును, మీకు కూడా గోంగూర పచ్చడి అంటే ఇష్టమేనా? ఇష్టం ఉంటే కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.